నమస్తే అందరికీ. నిన్నటి అధ్యాయంలో గురు శిష్యుల సంబంధం ఎలా ఉండాలి, అరిషడ్ వర్గాల వల్ల మనిషి ఎలా పతనమవుతాడో తెలుసుకున్నాం కదా. ఈ అధ్యాయంలో ఆధ్యాత్మిక మార్గంలో బాబా తల్లిదండ్రులకు గురుధన్, ద్వారకామాయి అని పేర్లు ఎలా వచ్చాయి, వెంకూస జ్యోతి రూపంలో వేప చెట్టు కింద ఎలా చేరారు, నమ్మకం యొక్క ప్రాధాన్యతను తెలుసుకుందాం. బాబా మన ఎదురుగా ఉన్నారని భావన చేసి వింటున్న మాటలను దృశ్య రూపంలో చిత్రీకరించుకుంటూ ఈ అధ్యాయం మొత్తం విని నమ్మకం అంటే ఎలా ఉండాలి చాంద్బాయి నుండి నేర్చుకుందాం. మన మనస్సును బాబా పాదముల వద్ద ఉంచి ఈ అధ్యాయాన్ని ప్రారంభిద్దాం. 1835వ సంవత్సరం సెప్టెంబర్ నెల 28వ తేదీ నాడు కారణజన్ముడైన కుమారునికి జన్మనిచ్చిన తర్వాత గంగాభవాద్యుడు దేవగిరి అమ్మల ప్రయాణం ముందుకు సాగుతూనే ఉంది. ఎంత వైరాగ్య భావాలతో ముందుకు నడుస్తున్నా భార్య యొక్క బలహీనతను, నిస్సహాయ స్థితిని గమనించిన గంగాభవాద్యునిలో మానవత పెల్లుబికి వచ్చింది. ఒక్కసారి ఈ బలహీనతకు లొంగిపోతే అది తన లక్ష్యాన్ని నుంచి మనసును మళ్లిస్తుందనే భయంతో మనసులో పడే జాలిని, దయాగుణాన్ని గుండె లోతుల్లోనే అణుచుకుంటూ మౌనంగా ముందుకు సాగుతున్నాడు. దేవగిరి అమ్మకు మాత్రం అడుగులు ఎలా వేస్తున్నదో ఆమెకే తెలియదు. కళ్ళు చీకట్లు గమ్ముతున్నాయి, కాళ్ళు తడబడుతున్నాయి, దాహంతో నాలుక పిడచగట్టుకుపోతున్నది. శరీరంలో ఏమాత్రం శక్తి లేదు. తడబడే అడుగులు వేస్తూ పతిని అనుసరిస్తున్నది. అతి కష్టం మీద వారి ప్రయాణం సాయంత్రం వరకు ముందుకు సాగింది. ఒక చక్కని మంచినీటి కొలను దగ్గర గంగాభవాద్యుడు ఆగిపోయాడు. అలాంటి నిస్సహాయ స్థితిలో కూడా తన్నే అనుసరిస్తున్న తన భార్యను వదిలి ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేకపోయాడు. మానవత, మమకార పొంగు ఎంత అణుచుకున్నా గుండెలలో దాగలేదు. సర్వకాల సర్వావస్థల్లోనూ తన్నే త్రికరణశుద్ధిగా నమ్మి చరిస్తున్న భార్యను వదిలిపెడితే కైలాసవాసుడు తనకు దర్శనం కూడా ఇవ్వడని ఆయన మనసుకు అనిపించింది. వెంటనే భార్యను ప్రేమతో దగ్గరికి తీసుకుని ఆమెకు సపర్యలు చేస్తాడు. ఆమె సేదతీరి కొద్దిసేపట్లోనే గాఢ నిద్రలోకి వెళ్ళిపోతుంది. ఇంతలో ఒక బంజారీ అటువైపుగా వెళ్తూ వీరిని చూసి అది నిర్జన ప్రదేశమని, చీకటి పడకముందే అక్కడి నుండి వెళ్ళకపోతే పులులు, తోడేళ్ళు లాంటి క్రూర జంతువులు బారిన పడతారని హెచ్చరించి తన వెంట కొంత దూరం తీసుకువెళ్ళి ఆ నిర్జనారణ్యంలో ఉన్న ఒకే ఒక కుటీరం తనదేనని, అందులో విశ్రమించమని చెప్పి లోపలికి పంపుతాడు. మరికొంతసేపట్లో బంజారీ భార్య బాలింతరాలికి కావలసిన భోజన తినుబండారాలతో లోపలికి వచ్చి దేవగిరి అమ్మకు కొంతసేపు సపర్యలు చేసి తర్వాత బంజారీ దంపతులిద్దరూ ఈ దంపతుల కథను శ్రద్ధగా వింటారు. ఆ తర్వాత బంజారీ గంగాభవాద్యుడుకు దేవగిరి అమ్మకు ఈ విధంగా బోధిస్తాడు. సాధారణ మానవ జీవితానికి లక్ష్యాలను వేద ప్రమాణంగా నిర్ణయించారు. అవి ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఈ చతుర్విధ పురుషార్థాలు ప్రతి మగవాడు తన జీవితంలో సాధించవలసినవి. స్త్రీ అలాంటి పురుషునికి సహధర్మచారిణిగా ఉండి ఈ పురుషార్థాలను సాధించేందుకు సహకరించాలి.
ఇది హైందవ సాంప్రదాయంలోని విశిష్టత. ముగ్గురు బిడ్డలను కన్న వీరు వారందరినీ నిర్దాక్షిణ్యంగా వదిలివేసి ఇట్లా అడవుల పాలవుతున్నారు. మీరు చేస్తున్న ఈ పని మొదటి పురుషార్థమైన ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నది. పరమేశ్వర సాక్షాత్కారం కోరడం మంచిదే. అదే లక్ష్యమైనప్పుడు సంసారులుగా కాక సన్యాసిగా ఉండాలి. సంసార జీవితంలోకి వచ్చిన తర్వాత బాధ్యతలను వదిలివేసి దైవం కోసం తపించడం సరైన పద్ధతి కాదు. చేయవలసిన బాధ్యతను పూర్తి చేసిన తర్వాత వానప్రస్థం స్వీకరించి దైవాన్ని పొందవచ్చు. అదే ధర్మ మార్గం. అయినా ఇప్పుడు మీరు విలక్షణమైన రీతిలో ముగ్గురు పిల్లలను వదిలి ఇలా బయలుదేరారు కాబట్టి సరే, ముందుకు సాగండి. మీ భార్య భర్తలే అయినా ఇక ముందు శారీరక బంధం లేని విధంగా తపోదీక్షలో ఇద్దరూ ఉండి ఆత్మ సాక్షాత్కారాన్ని పొంది ఈశ్వర దర్శనం చేసుకోండి. ఇక్కడకు 150 మైళ్ళ దూరంలో నివాస అనే గ్రామం ఉంది. అక్కడ నుండి 20 మైళ్ళు ముందుకు వెళ్ళి మీరు తపోదీక్ష సాగించండి. బంజారా యొక్క మాటలు గంగాభవాద్యునికి వేదఘోషల వలె వినిపించి ఈశ్వర సాక్షాత్కారానికి చేసే తపోనిష్ట భార్యా సమేతంగా చేయాలని నిర్ణయించుకుంటాడు. ఇంతలో బంజారీ విచిత్రమైన రెండు అడవిలో దొరికే పళ్ళు తెచ్చి ఇద్దరి చేత తినిపిస్తాడు. ఆ పళ్ళు తిన్న వెంటనే శారీరక బాధలన్నీ తొలగి దివ్యశక్తులు వస్తాయని, ఆత్మ దర్శనానికి వారు చేయబోయే తపస్సుకు అలాంటి దివ్యశక్తులు అవసరమని చెబుతాడు. రాత్రి బాగా పొద్దుపోయిన తర్వాత నలుగురు పడుకుని విశ్రమిస్తారు. గంగాభవాద్యుడు ఉదయాన్నే లేచి చూసేసరికి ఆ రాత్రి ఉన్న కుటీరం కానీ బంజారీ దంపతులు కానీ కనిపించరు. రాత్రి జరిగిందంతా యథార్థమా అన్న విషయాన్ని ఒక కల్లాగా వారికి అనిపిస్తుంది. దేవగిరి అమ్మకు శారీరక అలసట పూర్తిగా పోయి నూతన ఉత్సాహం కలుగుతుంది. ఆనాటి ఉదయాన్నించి సాగిన వారి ప్రయాణం అంచెలంచెలుగా 11 రోజులుగా సాగిన తర్వాత తన గమ్యాన్ని చేరుకుని గోదావరి నది ఒడ్డున దంపతులిద్దరూ తపోదీక్షలో ఉంటారు. అలా సంవత్సరాల పాటు సాగిన వారి తపోదీక్షా కాలంలో ఎందరెందరో వచ్చి వారి నుండి అనేక ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకుంటూ ఉండేవారు. దేవగిరి అమ్మకు ద్వారకామాయి అనే పేరు అక్కడి భక్తులు పెట్టారు. దేవగిరి అంటే దేవుడైన శ్రీకృష్ణుడు ఎత్తిన గోవర్ధనగిరి అని, ఆ పర్వతం ఉన్న ద్వారక ప్రాంతం పుణ్యస్థలమని, ఆయి అంటే తల్లి కాబట్టి ద్వారక లాంటి చల్లని తల్లి అనే పేరుతో ఆమెకు ద్వారకామాయి అని పిలిచేవారు. అదేవిధంగా గంగాభవాదుడు ఎంతోమందికి గురుబోధ చేస్తూ కోరిన వారికి జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉండేవాడు. కాబట్టి ఒక గురువుకు ఉండవలసిన జ్ఞానధనం ఆయనకు ఉన్నదనే భావనతో గురుధన్ అనే మారుపేరుతో ఎక్కువగా పిలిచేవారు. అంటే బాబా యొక్క తల్లిదండ్రులను జ్ఞాన మార్గంలో గల పేర్లు ద్వారకామాయి, గురుధన్. తరచూ వీరి దగ్గరకు పరిసర ప్రాంతాల్లో గల భక్తులు రావడం వారి ఏకాంత ధ్యానానికి చాలా ఇబ్బందిగా ఉండేది. అందువలన వారు తమ నివాసాన్ని సమీప అడవి ప్రాంతంలోని నిర్జన ప్రదేశానికి మారుస్తారు. ఆ ప్రశాంత పవిత్ర నిర్జనారణ్యంలో వారి ధ్యానం బాగా సాగేది. ఇద్దరూ ఒక్కొక్కసారి కొన్ని రోజుల పాటు సమాధి స్థితిలోనే ఉండేవారు.
గురుధన్తో పాటుగా ద్వారకామాయి కూడా తపోదీక్షలో ఉన్నంత స్థానాన్ని చేరుకోగలిగింది. అలా ఆ ప్రాంతంలో వారి తపోదీక్ష చక్కగా సాగుతున్నది. షిరిడీకి చేరుకున్న తర్వాత కథానాయకుడైన మన యువకుడు కొన్నాళ్ల పాటు ఊరి వెలుపల గల వేప చెట్టు కింద ఉండసాగాడు. వాచాలురైన కొందరు గ్రామస్తులు అనవసరమైన మాటలతో ధ్యానభంగం కలిగించేవారు. చాలా కాలం పాటు పగలంతా దగ్గరలో గల అడవి ప్రాంతంలో వెళ్ళి కందమూలాలు, చెట్ల కాయలు తింటూ ఉండేవాడు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత షిరిడీ గ్రామంలోని కొందరు, ఈ బాలుడు ఎవరు? ఎప్పుడూ ఇక్కడే కూర్చొని తపోనిష్టలో ఉన్నట్లుగా కళ్ళు మూసుకొని ఉంటాడే. తీక్షణమైన ఎండ కాసినా, ఈదురుగాలులతో కూడిన భయంకరమైన వర్షం కురిసినా, ఎముకలను కొరికే చలి రాత్రుల్లోనూ తానొక్కడే కూర్చుని ఉంటాడే, ఎవరితను అనే ఆలోచన చేయసాగారు. మరికొందరు అవే విషయాలను స్వయంగా ప్రశ్నించేవారు. వాళ్ళ దగ్గరికి వచ్చి ప్రశ్నించడం వలన ఆ బాలునికి ధ్యానానికి భంగం కలిగి తిరిగి చేతనాస్థితిలోకి రావాల్సి వస్తూ ఉండేది. ఈ విషయాలను జాగ్రత్తగా గమనిస్తున్న కొందరు అతన్ని దివ్య శక్తులు గల అద్వితీయ బాలునిగా గుర్తించగలిగారు. కానీ చాలామంది విమర్శనాత్మకంగాను వింతగాను భావించి హేళనలతో విసిగిస్తూ ఉండేవారు. ఒకరోజు వేప చెట్టు దగ్గర గల నీడలోకి ఒక పుట్టు గుడ్డివాడు వచ్చి కూర్చుంటాడు. దారిన పోయే పొగరబోతు మనుషులు కొందరు అతనికి దారికి అడ్డంగా కూర్చున్నందుకు గాను దుర్భాషలాడి కొట్టి పక్కన పడేసి వెళ్ళిపోతారు. ఈ గందరగోళం వలన బాలునికి ధ్యానభంగం కలుగుతుంది. జరిగిన విషయం చూసి జాలిపడి తన దివ్య హస్తంతో గుడ్డివాడి కళ్ళు తుడిచి రెండు కళ్ళ కనురెప్పలను తన రెండు చేతి వేళ్లతో గట్టిగా పట్టుకొని గుడ్డివాడి కంటి పాపలలోకి తన దివ్య దృష్టిని గాఢంగా ప్రసరింపజేస్తాడు. గుడ్డివాడి కళ్ళు మండిపోయి బాధ భరించలేక పెద్ద పెద్ద కేకలు వేసి మూర్ఛపోతాడు. అతనిని అంతకు ముందే కొట్టి వెళ్ళిన పోకిరీలతో పాటుగా ఇంకా చాలామంది పోగవుతారు. కొంతసేపటికి గుడ్డివాడు తేరుకుని లేవగా అతనికి కంటి చూపు వస్తుంది. ఈ విషయం తెలుసుకుని అందరూ ఆశ్చర్యపోతారు. అప్పటి నుండి ఊళ్ళో వాళ్లే కాక చుట్టుపక్క వాళ్ళు కూడా అనారోగ్యాలను బాగు చేయించుకోవడానికి ఆ బాలుని దగ్గరికి వస్తూ ఉండేవారు. ఈ విధంగా సుమారు ఒక సంవత్సరం కాలం గడుస్తుంది. ఒక్కొక్కసారి దగ్గరలో ఏ ఆకు కనిపిస్తే దాన్నే ముందుగా ఇచ్చేవాడు. పసరు తీసి ఇచ్చేవాడు. ఏ గింజ కనిపిస్తే దాన్నే అరగదీసి మందుగా వాడమనేవాడు. రోగం గల శరీర భాగాన్ని కానీ చేతితో కానీ తాకాడా ఇక రోగం పోవలసిందే. క్రమక్రమంగా గొప్ప వైద్యుడు అనే పేరు కొన్ని నెలల్లోనే వచ్చింది. పగలంతా రోగులతో సమయం గడిచిపోయేది. రాత్రిపూట కూడా కొంతమంది వ్యక్తులు పని లేకపోయినా వచ్చి అనవసరమైన ప్రశ్నలతో విసిగిస్తూ ఉండేవారు. మనస్సుని బుద్ధిని ఏకం చేసి ఆలోచనలను అంతం చేసినప్పుడు మాత్రమే ఆత్మను దర్శించడం జరుగుతుంది. దీనికి ఏకాంతం అవసరం. అలాంటి ఆత్మావలోకానికి అక్కడి వాతావరణం కుదరకపోవడం చేత ఒకనాటి అర్ధరాత్రి బయలుదేరి మళ్ళీ గోదావరి తీరం చేరి తూర్పు దిశగా ప్రయాణం చేసి త్రయంబకేశ్వరిని దర్శించి ఎత్తైన పర్వత ప్రాంతంలోని నిర్జన ప్రదేశాల్లో కఠోర దీక్షలతో తపస్సు చేస్తాడు ఆ బాలుడు. గురువుగారిచ్చిన ఇటుకరాయే తన సహచరుడు. గురువుగారి రక్తంతో తడిసి తన తలనున్న ఆ గుడ్డపేలికే తనకు శ్రీరామరక్షగా తపోదీక్ష ఒక సంవత్సర కాలం సాగుతుంది. అక్కడి నుంచి గోదావరి నడి ఒడ్డుగానే వెనక్కి తిరిగి ప్రయాణం చేసుకుంటూ కోపర్గాం మీదుగా మళ్ళీ మార్గశిర దశమి నాటికి గురువు వెంకూసాను ఆఖరిగా వదిలి వచ్చిన చోటుకి చేరుకుంటాడు. 2 సంవత్సరాలు గడిచిపోవడం వలన ఆ ప్రాంతమంతా చెట్లు పెరిగి దట్టంగా వ్యాపించి ఉంటాయి. సామాన్యుని దృష్టికి 2 సంవత్సరాల క్రితం తాను, తన గురువు కొంతకాలం నివసించిన ప్రదేశాన్ని గుర్తించడం కూడా కష్టమవుతుంది. జోలెలో నుండి ఇటుకరాయిని తీసి తలపై ఉన్న గుడ్డ ముక్కలో కట్టి మనస్ఫూర్తిగా గురువైన వెంకూసాను ప్రార్థిస్తాడు. ఒక క్షణంలో అక్కడి వాతావరణం అంతా 2 సంవత్సరాల క్రితం వారున్నప్పటి వలె మారిపోతుంది. వెంటనే తన కోసం గురువు రక్తాన్ని చిందించిన స్థలాన్ని గుర్తిస్తాడు. అక్కడికి చేరుకుని గురువుని ప్రార్థిస్తాడు. నా ప్రాణాన్ని రక్షించడం కోసం నీ రక్తాన్ని చిందించిన గురుదేవా, నీ దర్శనం నాకు కావాలని మౌనంగా ప్రార్థిస్తాడు. నేను సేలులో సమాధి అయిపోయాను. సమాధి నుండి బయటకు వచ్చి నీకు దర్శనం ఇవ్వలేను. కానీ నా శక్తి ఎప్పుడూ నీ వెంటే ఉండి నిన్ను రక్షిస్తూనే ఉంటుంది అనే వెంకూస మాటలు వినబడతాయి. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, బంధుజనులెవ్వరూ లేనివాడిని. నాకున్నది మీరొక్కరే. నా ప్రాణాలను రక్షించిన మిమ్మల్ని ఈరోజు నేను తప్పక దర్శించి తీరాలి. అలా మీ దర్శనం ఇవ్వనిచో నాకు ఈ జీవితమే అనవసరం. 2 సంవత్సరాల క్రితం నా ప్రాణాన్ని మీరు ఏ స్థలంలో ఏ ఇటుకరాయి నుండి కాపాడారో అదే స్థలంలో అదే ఇటుకరాయితో నా ప్రాణాలను మీకు అర్పిస్తానని ఇటుకరాతిని ఎత్తి నుదుటిపై బలంగా కొట్టుకుంటాడు. ఇటుకరాయికి నుదుటికి మధ్య వెంకూస చెయ్యి ఉంటుంది. పక్కనే వెంకూస నిలబడి దర్శనమిచ్చి ఆశీర్వదిస్తారు. ఇంకా ఇలా అంటారు ఆ గురువు గారు: నా యందు నీకు గల శ్రద్ధ, విశ్వాసం, పట్టుదల వలన సమాధిలో నుంచి లేచి నీ వద్దకు రావాల్సి వచ్చింది నాయనా. ఈనాటి నీ గురుభక్తికి నేను మెచ్చాను. నీవు జగద్గురు అవుతావు. ప్రాణం వదిలిన తర్వాత నీవు కూడా సమాధిలో నుండి భక్తులను సమాధానపరుస్తూ ఉంటావు. ఇదే నీకు నేను ఇస్తున్న వరం. నీవు శివాంశ సంభూతుడవు. ఇప్పుడు నేనిచ్చిన ఈ వరం నిమిత్త మాత్రం. సమాధి అనంతరం కూడా నీవు సచేతనుడివై కలిమాయ నుండి భక్తులను రక్షిస్తూ ఉండాలనే దేవతల ఆశయంతో ముడిపడినటువంటిది ఈ నా వరం. కాలకూట విషాన్ని కంఠంలో ఉంచుకున్న శివుడికి తప్ప ఈ కార్యం ఇతరుల వల్ల సాధ్యం కాదు. సమాధి నుంచి ఎలాగూ లేచి వచ్చాను కాబట్టి ఇంకా 2 సంవత్సరాలు అదృశ్య రూపంలో నీ వెంట ఉంటాను. తపోనిష్ట సాగించు అని మాయమవుతాడు వెంకూశ. అదే ప్రాంతంలో 2 సంవత్సరాలు తపోనిష్టలో ఉంటాడు ఆ బాలుడు. అవసరమైన సలహాలను అప్పుడప్పుడు అదృశ్య రూపంలో ఉండి గురువు వెంకూస ఇస్తూనే ఉంటాడు. 1858వ సంవత్సరంలో మళ్ళీ మార్గశిర పౌర్ణమి నాడు వెంకూస దర్శనమిచ్చి, ఇక ఈ దీక్ష చాలు, తిరిగి నీవు షిరిడీకి వెళ్ళు. అక్కడ నీవు లోగడ ఉన్న వేప చెట్టు కింద నేను కూడా వచ్చి భూగృహంలో జ్యోతి రూపంలో ఉంటాను అని చెబుతారు.
అక్కడ గురుధన్ ద్వారకామాయిల తపోదీక్ష పూర్ణ స్థితికి చేరుకుంది. వారి తపస్సును సంతసించిన పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి ప్రత్యక్షమవుతాడు. పరమేశ్వర సాక్షాత్కారానికి సంతసించిన వారిద్దరూ తమకు మోక్షాన్ని ప్రసాదించాలని అర్థిస్తారు. అందుకు పరమశివుడు అనుగ్రహించి, మీ కోరిక ప్రకారమే మీకు మోక్షం వస్తుంది. కానీ మీ ఇద్దరూ జ్యోతిస్వరూపంలో షిరిడీ గ్రామంలో నా అవతారానికి నిలయమైన వేప చెట్టు కింద స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండండి. మీతో పాటు వెంకుశ అనే ఇంకో మహాత్ముడు కూడా అక్కడ జ్యోతి స్వరూపంగా నివాసం ఉంటాడు. గురుధన్ మాత్రం అదే స్థానంలో శాశ్వతంగా ఉంటాడు. ముందు రోజులలో ద్వారకామాయిని ఆ పక్కనే ఒక అగ్నిహోత్రం రూపంలో ఉంచుతాను. అలాగే మరికొంత దూరంలో వెంకుశాకు కూడా ఒక స్థానం ఏర్పాటు చేస్తాను. ఈ నా అవతారంలోని నా లీలా శరీరం అంతమైన తర్వాత మీ ఇద్దరి మధ్యనే నా భౌతిక శరీరాన్ని స్థాపితం చేయిస్తాను. ఈ విధంగా ఈ నాలుగు విధాలైన దివ్యశక్తులకు నిలయమైన షిరిడీ గ్రామం రాగల 500 సంవత్సరముల పై వరకు దినదిన ప్రవర్ధమానమవుతూ ఆశ్రితుల పాలిట కైలాసమై ప్రజలకు భక్తి జ్ఞాన వైరాగ్యాలను ప్రసాదిస్తూ ప్రసిద్ధి చెందుతుందని చెప్పి పరమశివుడు తన అభయహస్తాన్ని వారి వైపు ఉంచగా అందులో నుంచి దేదీప్యమానమైన కాంతి కిరణాలు రెండు వెలువడి గురుధన్ ద్వారకామాయిల శరీరంలో ప్రవేశించి లోపల గల ప్రాణశక్తిని జ్యోతి రూపంలో శిరస్సుపై గల సహస్రారం నుంచి బయటికి తీసుకువస్తాయి. ఆ జ్ఞాన జీవ జ్యోతులు అదృశ్య రూపంలో షిరిడి గ్రామం చేరుకుని వేప చెట్టు కింది భాగంలో భూగృహం సృష్టించుకొని మరలా తపోదీక్షలో ఉంటాయి. అదేవిధంగా సేలు సమాధి నుంచి లేచి వచ్చిన వెంకుశ కూడా దైవ నిర్ణయం ప్రకారం షిరిడి చేరుకుని అదే వేప చెట్టు కింద ఇంకొక జ్యోతి రూపంలో అదే భూగృహంలో ఉంటాడు. అక్కడ కథానాయకుడైన మన యువకుడు కాలినడకన తన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తూ ఔరంగాబాద్ సమీపంలో గల ధూప్ గ్రామ ప్రాంతంలో సాయం సంధ్యా సమయంలో ఒక పెద్ద కొండరాతికి దగ్గరలో ఆగి విశ్రమించి ఉండగా ధూప్ గ్రామానికి మునుసుబు అయిన చాంద్ పాటిల్ తన గుర్రాన్ని పోగొట్టుకొని దాని జాడ తెలియక విసిగి వేసారిపోయి అక్కడికి తానే స్వయంగా దాన్ని వెతికి తీసుకురావాలనే ఉద్దేశంతో గుర్రపు జీనును భుజంపై వేసుకొని తిరిగి తిరిగి అలసిపోయి అదే ప్రాంతంలో చతికిలబడతాడు. అతన్ని గమనించిన మన యువకుడు, ఏం చాంద్బాయ్, గుర్రం కోసం వెతికి అలసిపోయావా అని ప్రశ్నిస్తాడు. తనను పేరు పెట్టి పిలిచి పోయిన తన గుర్రం విషయాన్ని అడిగిన ఈ అపరిచితుడు ఎవరా అనే కుతూహలంతో అతను మరింత దగ్గరకు వచ్చి, నా పేరు వివరాలు నీకెలా తెలుసు అని ప్రశ్నిస్తాడు. నాకు అన్నీ తెలుసు, తెలియని విషయం అంటూ ఏదీ లేదు అని సమాధానం ఇస్తాడు ఆ యువకుడు. అయితే తప్పిపోయిన నా గుర్రం బిజిలీ ఎక్కడ ఉందో, ఎప్పుడు దొరుకుతుందో చెప్పమంటాడు. కుడివైపుగా కొంత దూరం వెళ్తే ఒక చిన్న నీటి కయ్య ఉంటుంది. అక్కడ నీ గుర్రం పచ్చిక మేస్తూ ఉన్నది, వెళ్ళి తెచ్చుకోమంటాడు. ఇప్పుడు నేను అటు నుంచే అంతా వెతుక్కుంటూ వచ్చాను. కనుచూపు మేరలో గుర్రం జాడ ఎక్కడా కనిపించలేదు. మళ్ళీ అటు వెళ్ళడం అనవసరం అంటాడు.
నా మాటలు వృధా పోయే పొల్లు మాటలు కావు. విశ్వాసం ఉంచితేనే ఫలితం లభిస్తుంది. సంశయాత్మకమైన మనస్సుతో ఫలితం సాధించలేవు. వెళ్ళి గుర్రాన్ని తెచ్చుకోమంటాడు. కానీ చాంద్ పాటిల్కి అది నమ్మలేని నిజంగానే అనిపిస్తుంది. ఇలా మాట్లాడుకునేటప్పుడు ఆ యువకుడు తన జోలిలో నుంచి చిలుంగొట్టంను, పొగాకు పొడిని బయటకు తీస్తాడు. చిలుంగొట్టంలో పొగాకు పొడిని నింపడానికి నీరు కావాలి. ఆ తర్వాత దాన్ని వెలిగించుకోవడానికి నిప్పు కావాలి. ఆ తన చేతిలోని చటకాతో ఎదురుగుండా ఉన్న నేల మీద ఒక దెబ్బ వేస్తాడు. గంగాదేవి నీటిధారగా బయటకు వస్తుంది. ఆ నీటితో పొగాకు పొడిని తడి చేసి చిలుంగొట్టంలో నింపుకున్న తర్వాత మళ్ళీ సటకాతో అదే స్థలంలో కొడతాడు. ఈసారి అగ్నిజ్వాల భూమి నుంచి పైకి లేస్తుంది. దానితో హుక్కాను వెలిగించి తాను పీల్చి చాంద్ పాటిల్ని కూడా పీల్చమంటాడు. మానవాతీతమైన ఈ రెండు విచిత్ర దృశ్యాలను చూసి ఇది కలా లేక నిజమా అనే ఆశ్చర్యంలో మునిగిపోయిన చాంద్ పాటిల్ మారు మాట్లాడకుండా చిలుం పొగను పీల్చి ఇది కల కాదు నిజమేనని ధృవపరుచుకొని వెంటనే కుడివైపుగా పరుగు తీస్తాడు. అంత దూరంలో తప్పిపోయిన తన గుర్రం బిజిలీ మేతమేస్తూ కనిపిస్తుంది. దాన్ని కౌగిలించుకొని తిరిగి ఆ యువకుని దగ్గరకు వచ్చి పాదాభివందనం చేస్తాడు. ఆ మానవాతీత శక్తులు గల ఆ మహనీయుని తన ఇంటికి రమ్మని ఆహ్వానిస్తాడు. భక్తి శ్రద్ధలతో తన గుర్రంపై ఆయన్ను కూర్చుండబెట్టి తాను నడుచుకుంటూ తీసుకువెళ్తాడు. అలాంటి మహాశక్తివంతుడైన ఆ మహనీయుని పాదం తన ఇంటిలో పెడితే ఏడేడు జన్మల నుంచి వస్తున్న జన్మదోషాలు, కర్మదోషాలు తొలగిపోయి శాంతి సౌఖ్యాలు లభిస్తాయని గట్టి నమ్మకం చాందుబాయికి ఆనాడే కలిగింది. ఆ విధంగా 35 రోజులు తన ఇంటిలోనే అతిథిగా ఉంచుకొని సకల మర్యాదలతో సేవాభావంతో సేవించి ఆ గ్రామస్తులందరికీ దర్శన భాగ్యం కలిగిస్తాడు. ఆ తర్వాత అతని బావమరిది పెళ్లికి నిశ్చయం కాగా ఆ పెళ్లికి ఈ మహనీయుని తీసుకుని వెళ్తే ఏ విధమైన అడ్డంకులు లేకుండా జయప్రదంగా పెళ్లి జరుగుతుందనే ఆశతో పెళ్లివారితో పాటు పెళ్లి కుమార్తె ఊరైన షిరిడి రమ్మని అర్థిస్తాడు. అందుకు అంగీకరించగా గ్రామంలోని మంచి ఎడ్ల బండులన్నింటినీ పెళ్లికి ముస్తాబు చేయించి మొట్టమొదటిగా ఆ ఫకీరు మహనీయుణ్ణి బండి ఎక్కించి ప్రయాణాన్ని సాగిస్తాడు. సాయం సంధ్యా సమయంలో చల్లని పైరగాలులు వీస్తుండగా ఎద్దుల మెడలలో కట్టబడిన చిరుగంటల చప్పుళ్ళు లయబద్ధంగా వినిపిస్తూ ఉంటే పక్షుల కిలకిలారావాలు సహజ శృతిలో సంగీతాలాపనలా అనిపిస్తున్నది. నీలి ఆకాశంలో తూర్పు వైపున గల తెల్లని మేఘాలపై పడమర వైపు అస్తమించిన సూర్య ఎర్రని కిరణాలు సోకి ఆకాశం సుందరరూపంగా కనువిందు చేస్తూ ఉంది. మొదటి బండిలో ముందు భాగంలో కూర్చున్న ఆ మహాత్మునికి స్వాగతం పలుకుతున్నట్లుగా పశుపక్షాదులు బండికి అడ్డంగా అటు ఇటు కిలకిలా రావాలు చేస్తూ ఎగురుతున్నాయి. ఎక్కడో దూరం నుంచి వినిపిస్తున్న కోకిల స్వరం, భగవంతుడు స్వయంగా షిరిడీలో స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి వస్తున్నాడు, మానవులారా మీరంతా త్వరగా ఈ దైవాన్ని గుర్తించండి, మాయలో పడి సామాన్య మానవుడని మోసపోకండి అని హెచ్చరిక చేస్తున్నట్లుగా ఉంది. తెల్లని చంద్రబింబం తూర్పు దిక్కును చీల్చుకొని బండిలో ప్రయాణం చేస్తున్న ఈ దేవాది దేవునకు వెలుగునివ్వాలనే ఆదుర్దాతో సూర్యుడు పూర్తిగా నిష్క్రమించకుండానే వచ్చేశాడు. పెళ్లి బృందం అందరిలోనూ ఏదో తెలియని ఆనందం నిండి పొంగి పొర్లుతున్నట్లుగా ఉంది. మనస్సు శాంతి, శరీరంలో విశ్రాంతి అందరూ అనుభవిస్తున్నారు. ప్రకృతి యావత్తు పులకించి కైలాసాన్ని నుంచి దిగివచ్చిన ఈ ఆదిదేవునికి స్వాగతం పలుకుతూ ఉన్న ఆ దృశ్యాన్ని స్వయంగా అనుభవించిన, ఆనందించిన ఆనాటి ఆ పెళ్లి బృందంలోని మనుషుల జీవితం ధన్యం. అదేవిధంగా ఆయనతో పాటు సహజీవనాన్ని కొద్ది క్షణాలైనా సరే ఈ జన్మలోనైనా లేక మరుజన్మలోనైనా మనకు కూడా కలిగించమని ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ముగిద్దాం. సచ్చిదానంద సాయి మంగళం.